తూర్పుగోదావరి జిల్లాలో సార్వత్రిక ఎన్నికలను పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, సజావుగా, హింసాత్మక తావు లేకుండా నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో సన్నద్ధమవ్వటం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి Madhavilatha అన్నారు. మార్చి పదహారో తేదీన కేంద్ర Election Commission ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన సమయం నుంచి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి రావటం జరిగిందన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో మే పదమూడున పోలింగ్ డేను పురస్కరించుకుని Parliament, అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఏప్రిల్ పద్దెనిమిదో తేదీన రిటర్నింగ్ అధికారులు నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు తెలిపారు.
జనరల్ ఎలక్షన్స్ ఇరవై ఇరవై నాలుగుకి సంబంధించి పదహారో తారీఖు షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే Election Commission ఎప్పుడైతే మనకి షెడ్యూల్ రిలీజ్ చేశారో ఆ రోజు నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. మనకి ఎల్లుండి నుంచి పద్దెనిమిదో తారీఖు మనము నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్స్ ఏడు నియోజకవర్గాలకి సంబంధించి జిల్లాలో ఫామ్ వన్ నోటిఫికేషన్ ఇస్తారు. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ Parliament కాన్స్టిట్యుయెన్సీ అంటే నేను ఇక్కడ పార్లమెంట్కి సంబంధించి ఫామ్ వన్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి నామినేషన్స్ ప్రక్రియ పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. డైలీ పదకొండు నుంచి మూడు గంటల వరకు నామినేషన్స్ స్వీకరించబడతాయి. అండ్ పబ్లిక్ హాలిడే రోజు నామినేషన్స్ స్వీకరించబడవు. అంటే మనకి మధ్యలో ఒక రోజు సండే రావడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు నామినేషన్స్ అనేది తీసుకోరు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఎక్సెప్ట్ సండే పదకొండు నుంచి మూడు వరకు నామినేషన్స్ తీసుకుంటాము. ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అండ్ ఇరవై తొమ్మిది మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా విత్డ్రాయల్కి అవకాశము ఇవ్వడం జరుగుతుంది. ఇరవై తొమ్మిది మూడు గంటల తర్వాత final list of contesting candidates అనేది ఫామ్ సెవెన్ ఏలో ప్రిపేర్ చేసి అప్పటి నుంచి యాక్చువల్ ప్రాసెస్కి సంబంధించిన ఏదైతే ఉంటుందో పోస్టల్ బ్యాలెట్ కానీ, అదేవిధంగా home voting and actual poll గురించి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం, ఏర్పాట్లు చేయడం అనేది జరుగుతుంది. మనకి పోల్ వచ్చేసి పదమూడవ తారీఖు ఉంటుంది. ఈ పోల్ డే నాడు మనకి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు టైమింగ్స్ ఇచ్చారు. సో ఈ ఏడు గంటల నుంచి ఏడు ఉదయం ఏడు నుంచి ఆరు వరకు పోలింగ్ ప్రక్రియ అనేది పోలింగ్ స్టేషన్స్లో జరపబడుతుంది. నమస్కారం అండి.